సో మనం పాటించే సాంప్రదాయాలన్నీ వేరే మతాల వాళ్ళు కానివ్వండి, ఫారినర్స్ కానివ్వండి, వాళ్ళు పాటించరు. సో ఇప్పుడు ఇది అందరికీ వర్తిస్తుందా? అన్ని మతాలకి, అన్ని కులాలకి, అన్ని కంట్రీస్ వాళ్ళకి గ్రహాలన్నీ ఒకేలా పనిచేస్తాయా, లేకపోతే ఓన్లీ హిందువులకి మాత్రమే? ఇది నిజంగా నాకు ఎప్పటి నుంచో ఉన్న డౌట్, బట్ ఇవాళ
మన కొన్ని మతాలు మనం మాట్లాడకూడదు కానీ పేరు చెప్పకూడదు. భూగ్రహానికి సంబంధించినటువంటి అన్నిటికీ గ్రహాలన్నీ పనిచేస్తాయి. ఈ భూగ్రహంలోనే అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. ఇక్కడ హిందువులు ఎందుకు పాటిస్తారు అంటే మన ధర్మం చాలా గొప్పది, సనాతనమైనదంటే చాలా ఇప్పటి నుంచి లేదు ఇది.
అవును.
ఇవన్నీ కొత్త కొత్త మతాలు, ఇవన్నీ వాళ్ళు they are struggling, అంటే వాళ్ళు పెంచుకోవాలనేసి ప్రచారం చేసుకుంటారు అంతే తప్ప. ఎందుకంటే అది కూడా చెప్తున్నానండి, ప్రతి వ్యక్తికి గ్రహాల ప్రభావం ఉంటుంది.
ఓకే.
కులంల మతముల మనిషిల సంబంధం అన్ని జంతువులపైన కూడా ఉంటుంది. బట్ జంతువులకి మనకు ఉన్నప్పుడు జంతువులు మన మాదిరి ఉండవు కదా అంటే, జంతువులకు ఉన్నటువంటి బ్రెయిన్ యొక్క సామర్థ్యం మనిషి యొక్క సామర్థ్యం వేరు కాబట్టి మనుషుల మీదనే పనిచేస్తాయి. కొంతమంది అట్లా అడుగుతారు, గ్రహాలందరూ పనిచేసేటప్పుడు అవి బాలే అట్లా అట్లా ఉంటారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు చంద్రుడు అమావాస్య రోజు కానీ పౌర్ణమి అప్పుడు కానీ సముద్రంలో ఆటుపోట్లు వస్తాయి.
అవును.
సముద్రం మీద ప్రభావం ఉన్నప్పుడు లోపల జలజీవరాశులు కూడా ప్రభావం ఉంటుంది. మనలో కూడా చంద్రగ్రహం అనేటువంటి వీకున్న వ్యక్తులు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఆ పర్టికులర్ పీరియడ్లో గట్టి గట్టిగా అరసడము, తిట్టడము, చాలా అంటే నార్మల్గా బిహేవ్ చేస్తుంటారు. ఒకటి అదే ఎందుకు మనుషుల మీద ఉంటే చెప్తున్నా. కుజగ్రహం సంబంధించి కుజగ్రహం ఈయన ఏం చేస్తాడంటే, ఈయన యొక్క రిజల్ట్ ఈ యొక్క వ్యక్తికి అశుభగ్రహం అయితే కారులో బండ్లో పోతున్నప్పుడు పట్టం కింద పడడం, బాత్రూంలో జారి పడడము, కాలు ఎరగడము, ఇలాంటి అందరికీ ఎరగవచ్చు కదా, ఇరుగుతాయి, కొంతమంది ఇరుగుతాయి అట్లా.
అవును.
శనిగ్రహం ఉందనుకోండి, కొంతమంది ఊకే కాళ్ళు చేతులు లాగుతుంటాయి, వాళ్ళకి ఏం పని చేయరు వాళ్ళు, కానీ కాళ్ళు చేతులు లాగుతుంటాయి. ఈ శనిగ్రహాలకు సంబంధించిన వాళ్ళు. బుధుడు ఉంటాడు, స్పాండిలైటిస్, నరాలకు అధిపతి ఆయన. కొంతమందికి కొంచెం పని చేస్తేనే నాకు ఈ చైన్ వచ్చింది ఇట్లా వద్దండి, స్పాండిలైటిస్ ఉంది, C3 C4 పోయినా ఎందుకు అంటుంటారు కదా, అట్లా అవన్నీ బుధగ్రహం సంబంధించి. బ్రెయిన్ ప్రాబ్లం ఉంది, అవన్నీ బుధుడికి సంబంధించి.
ఓకే.
గురుగ్రహం ఉంది, కొంతమందికి మన విపరీతమైన గ్యాస్ ఉంటుంది, ఏం తిన్నా కరగదు. అంటే శుభగ్రహం కాకుంటే, శుభగ్రహం అనుకో వాళ్ళు తింటూనే ఉంటారు, ఏం తిన్నా కూడా వాళ్ళకి ఏం కాదు.
ఓకే.
అట్లా ఇవన్నీ ప్రతి ఒక్క ప్లానెట్ ప్రతి ఒక్కరి మీద ప్రభావం చూపిస్తుంది.
ఓకే.
అది గుడ్ అనుకోండి, గుడ్. మన ఎగ్జాంపుల్ చెప్తా, కుజగ్రహం బాగున్న వ్యక్తులకు భూములు భయంకరం కొంటా పోతా ఉంటారు వాళ్ళు.
ఓకే.
వందల ఎకరాల భూములు ఉన్నాయంటే వాళ్ళు కుజగ్రహం బాగుందని అర్థం. వాళ్ళకి బాగలేదనుకోండి, మళ్ళీ వాళ్ళకి ఏం బాగలేదు, నువ్వు చెప్పింది తప్పు, వాళ్ళకు 100 ఎకరాలు ఉందంటే డెఫినెట్గా అన్నీ పోతాయి.
అంటే పోతాయి ఇన్ the sense, ఇప్పుడు కోటి రూపాయలు అయ్యే ప్రాపర్టీ 50 లక్షలు పోవడం, అంత నష్టం జరుగుతుంటుంది.
ఓకే.
ఇలాంటి అబ్నార్మల్ బిహేవియర్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మీరు చూడండి, సీఏలు ఉంటారు, చార్టెడ్ అకౌంటెంట్స్ అని. ఎనీ సీఏ ఎవరన్నా కానీ, ఆయన ఆడి మనిషి కానీ మగ మనిషి కానీ, బుధగ్రహం చాలా చాలా బాగుండాలి. బుధుడు అంటేనే ఆ సంబంధించినటువంటి వృత్తికి సంబంధించిన అధిపతి. ఆ సీఏ కావాలంటే బుధుడు ఉండాల్సిందే. ఇప్పుడు పైలట్లు కావాలా ఫర్ ఎగ్జాంపుల్, అంటే విమానానికి సంబంధించి ఈ శుక్రుడు చంద్రగ్రహాల కలిగి జరగాల, మరి ఈ శుభగ్రహాలు అయి జరగాల.
అవును.
వాళ్ళే ఫ్లైట్స్ వ్యాపారం కూడా చేస్తారు, వాళ్ళు కంపెనీ పెడతారు, అంటే మళ్ళీ ఇండిగో అని, ఎయిర్ ఇండియా అని అట్లా. మరి శుక్ర చంద్రగ్రహాలు బాగాలేని వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళు కూడా అదే ఫీల్డ్లోనే ఉంటారు, వాళ్ళు పంచర్ షాప్ పెడతారు. అర్థమైందా భయండు? వీడు బాగున్నోడేమో ఈ కార్ల కంపెనీలు, ఫ్లైట్ల కంపెనీలు పెడతాడు. ఈ రెండు నీచక పొజిషన్లు ఉన్నాయనుకోండి, వాడు అదే ఫీల్డ్ ఉంటాడు, రోజు కార్లు చూస్తుంటాడు, కానీ టైర్లకు గాలి కొడుతుంటాడు. వాళ్ళని కించపరచడం లేదు, ఆ నీచ గ్రహాల లక్షణం అట్లా ఉంటుంది.
అవును.
అట్లా
సో ఫైనల్గా ఆస్ట్రాలజీని నమ్ముకుంటే మనకి ప్లస్సే కానీ మైనస్ ఏం లేదు, ముందు వచ్చే విపత్తుల్ని కాపాడుకోవచ్చు.
100% ప్లస్. ఇంకోటి గుర్తుపెట్టుకోండి మేడం, ఆస్ట్రాలజీని నమ్మేది ఓన్లీ రిచ్ పీపులే.
ఓకే.
ఇది సెవెన్ జోక్ సీరియస్ చెప్తున్నాను నేను. ఎందుకంటే నేను ఇంతవరకు చెప్పిన ఇండియాలో నా క్లయింట్స్ ఉన్నారు, అమెరికాలో ఉన్నారు కదా, ఎక్కువ డబ్బులు సంపాదించే వాళ్ళు, సంపాదించాలని డ్రీమ్ ఉన్న వాళ్ళు, ఎక్కువ కొన్ని వందల వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనుకునే వాళ్ళు మాత్రం నమ్ముతారు. సమ్ పీపుల్ రోజు పని చేస్తే వాడికి వచ్చే కూలీ ఆయనకి వస్తుంటుంది, లేకపోతే మంది ఫిక్స్డ్ శాలరీ వస్తుంటుంది పర్ మంత్, వాడు నమ్మడు, అంటే వాడి జాతకం అటు ఉంటుంది, ఫిక్స్ అయి ఉంటుంది. ఇక్కడ ఎవరికైతే యోగం ఉంటుందో వాళ్ళే వస్తారు, వాళ్ళే తూచా తప్పకుండా పాటిస్తారు.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణ చెప్తా, ఇప్పుడు మన శ్రీహరికోటలో మన ఉంది కదా ఇంటర్నేషనల్ రీసెర్చ్ సెంటరు, రాకెట్లు వదిలేటప్పుడు ఎందుకు మన వాళ్ళు ముహూర్తం పెట్టించుకుంటారు?
Okay.
They are scientists కదా, ఎందుకు పెట్టించుకుంటారు వాళ్ళు?
అవును. అంటే everything is possible with positivity అన్నట్టు ప్రతిదానికి ఒక ప్లాన్, కాన్సెప్ట్ ఉంటుంది అనుకోవాలి.
మీరు జోకేమంటే భారతదేశంలో చాలామంది అనుకుంటారు, కానీ ముస్లిమ్స్ నమ్ముతారు, క్రిస్టియన్స్ నమ్ముతారు, హిందువుల్లో కూడా కొన్ని అగ్రవర్ణ కులాలుగా పిలువబడేటువంటి వాళ్ళు లేదా ధనవంతులుగా పిలువబడేటువంటి వాళ్ళు కూడా బాగా నమ్ముతారు. వాళ్ళకు తెలుసు సీక్రెట్.
ఓకే.
డైరెక్ట్గా పోవడం ఈజీ కదా మేడం, అటు ఇటు తిరగకుండా పోవడం. మన వరకు మనం పని చేసుకోవాలంటే ఏ గ్రహాలతో పని లేదు, చేసుకుంటూ పోవచ్చు, చచ్చిపోవచ్చు. 10 మందికి నువ్వు లైఫ్ ఇవ్వాలా, లేదు ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నా 2025లో, 2050లో ఎక్కడో ఉండాలని ఉంటే డిజైర్ ఉంటే అప్పుడు వాళ్ళు అతన్ని కలుస్తారు.
ఓకే.
దానిలో అర్థం ఏంటంటే ఆయనకు ప్రాబ్లం ఉందనుకోండి, ఉదాహరణకి వాళ్ళ ఇంట్లో పిల్లలు కానీ భార్య కానీ ఉంటారు కదా, వాళ్ళని కూడా వ్యాపారం పెట్టవచ్చు.
ఓకే.
మనకి ఈరోజు నా గ్రహాలు బాగా పిలవాల్సిన పని లేదు.
మనం ఎవరి చేతుల్లో ఉంటే బాగుంటే వాళ్ళ పేరు మీద వ్యాపారం పెట్టి రన్ చేయొచ్చు.
హ్మ్.
ఇది కొంతమంది వాస్తు బాగా నమ్మే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఈ వాస్తు నమ్మేది ఇండియాలో ఎవరంటే పైనండి మార్వాడీస్, సింధీ ఐడియా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సింధీలు అంటే
ఆ! అంతే.
ఎవరు? వాళ్ళు హిందువులే. వాళ్ళు ఎవరంటే పాకిస్తాన్ విడిపోయినప్పుడు అక్కడి నుంచి సింధు రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చినటువంటి హిందువులు వాళ్ళు ఇక్కడ మన దాంట్లో వైశ్యాసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కాలంలో వ్యాపారం పెట్టి ప్రతి ఒక్కరు నమ్ముతారు.
హ్మ్.
వాళ్ళు ఆ పని చేయకుండా చేయరు.
ఓకే.
సో మనం ఏం చేయాలా, వాళ్ళు ఎందుకు ఇక్కడ ఫీజులు గీజులు అనేది, డబ్బులు అనేది, కమర్షియాలిటీ అనేది సెకండరీ.
హ్మ్.
అది అందరూ ఒకేలాగా ఉంటారు అనుకోవద్దు.
హ్మ్.
దాని మీద ఆధారపడి బతికే వాళ్ళు డబ్బులు అడగవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ప్రొఫెషన్స్ వేరే ఉన్నప్పుడు ప్యాషన్ వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళని మనం కలవాలా.
అవును. హ్మ్.
సో మనం లైఫ్ కొంచెం డిస్టర్బ్డ్ లైఫ్ను హ్యాపీగా మార్చుకోవచ్చు.
ఓకే.
హ్యాపీగా ఉంటే ఏమంతో పని లేదు.
హ్మ్. సో, ఫైనల్‌గా ఆస్ట్రాలజీ గురించి పెళ్ళిళ్ళకి కానివ్వండి, ఆస్ట్రాలజీ ఎందుకు నమ్మాలి అనే డౌట్స్ అన్ని చాలా అద్భుతంగా క్లియర్ చేశారు. అలానే నెక్స్ట్ టైం కూడా మళ్ళీ గురువు గారితో మనం మాట్లాడదాము. మీలో ఎవరికైనా పర్సనల్‌గా డౌట్స్ కానివ్వండి, ఏమైనా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద కమెంట్ సెక్షన్‌లో కమెంట్స్ చేయండి. నెక్స్ట్ మీ డౌట్స్ అన్నీ గురువు గారితో అడిగి క్లియర్‌గా మళ్ళీ తెలుసుకుందాం. Thank you so much అండి.